Sherilingampalli కొండాపూర్ డివిజన్లో ప్రేమ్నగర్ A బ్లాక్ బి బ్లాక్లో వరద నీరు ఇళ్లలోకి రావడంతో నష్టపోయిన బాధితులకు ప్రభుత్వ whip Arikapudi Gandhi, Kondapur division corporator Hamid Patel ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ అధికారులు, TRS పార్టీ సీనియర్ నాయకులు వరద బాధితులకు పదివేల రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు D E Ramesh, V I Venkatesh, bill collector Ramesh, S F A Jalaluddin మరియు TRS నాయకులు Kondapur division general secretary Peruka Ramesh, ward member Rupareddy, area committee member Himam, Hamjad Khan, Balaram పాల్గొన్నారు.
గత వారం రోజులుగా కురుస్తున్న వర్షానికి మొత్తము ప్రేమ్నగరు బి బ్లాక్లో లోతట్టు ప్రాంతం కాబట్టిగా ప్రతి ఇంటిలోకి నీరు చేరి మొత్తం పప్పులు, ఉప్పులు, ధాన్యాలు మొత్తం ప్రతి ఇంటిలోకి ప్రాణ ప్రాణ నష్టం జరగలే కానీ ఆస్తి నష్టము చాలా మట్టుకు జరిగింది. శేర్లింగంపల్లి అరకపూడి గాంధీ సారు ఇక్కడికి వచ్చి పర్యటించారు. మరియు మన కొండాపూర్ డివిజన్ కార్పొరేటర్ సారు ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఇంటిలోకి వాళ్ళ బాధ తెలుసుకున్నారు. తెలుసుకొని ఇక్కడ ఎవరికి ఏ సాయము అందించాలనేది కూడా సార్ దృష్టికి ఇక్కడ ఉన్న ప్రజలు తీసుకువెళ్ళడం జరిగింది. మరియు ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ప్రతి డోర్ టు డోర్ విజిట్ చేసి మన గవర్నమెంట్ ఆఫీసర్లతోని ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం జిహెచ్ఎంసి ఆఫీసర్లు D E Ramesh sir, work inspector Venkatesh, మళ్ళీ బిల్ కలెక్టర్ రమేష్ గారు, ఎస్ఎఫ్ఏ జలాలుద్దీన్ గారు అందరూ ఇక్కడ మన ఏరియా కార్యకర్తలు అందరూ పాల్గొని ఇక్కడ ప్రతి ఇంటికి వాళ్ళకు సహాయం అందే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇందులో కష్టపడి ప్రతి ప్రతి ఇంటికి పదివేల రూపాయలు అందిస్తున్నారు.
మీ ఇంటికి ఇప్పుడు కార్పొరేటరు అమిత్ పటేల్ గారు వచ్చారా?
వచ్చారు.
ఇవన్నీ మీకు మునిగిపోయినందుకు అన్నీ చూసుకున్నారా? చూసుకొని మీకు ఏ- ఏం సాయం చేశారు?
చూసుకున్నారు. పదివేలు ఇచ్చారు, పదివేలు ఇచ్చారు.
మాకు ఇట్లా వా- గత వారం రోజుల నుంచి ఫుల్ వర్షం పడడం వల్ల వరదలు వచ్చి ఇంట్లంతా మొత్తం కొట్టుకుపోయి ఇల్లంతా బాగా ప- ఇళ్ళలోకి వచ్చి మొత్తం ఇల్లంతా పాడైపోయినందుకు మాకు ఇట్లా జిహెచ్ఎంసీ వాళ్ళు, కార్పొరేట్ వాళ్ళు వచ్చి ఇంటింటికి వచ్చి పదివేలు సా రూపాయలు సాయం చేశారు.
కొండాపూర్ డివిజన్ మన అమిత్ పటేల్ ఆధ్వర్యంలో వర్షానికి కురుస్తున్న ఇండ్లు ఖరాబ్ కావడం వల్ల, ఇండ్లకు నీళ్ళు రావడం వల్ల, ప్రతి వస్తువులు ఖరాబ్ కావడం వల్ల డోర్ డోర్కు చెక్ చేసి మన కార్పొరేటరు, మన ఎమ్మెల్యే సాబు, మన ముఖ్యమంత్రి సాబు అక్కడ నుంచి ఇక్కడ పంపించడం వల్ల మన మున్సిపల్ సార్లు వాళ్ళు ఇంటింటికి మనకు సహాయం చేసిర్రు, పదివేల రూపాయలు సహాయం చేసిర్రు అని చెప్పేసి మేము మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
New office Pet Prem Nagar survey number eighty में जो बारिश का पानी जो भयानक तरीके से जो बारिश लगातार जो बारिश हुई, बारिश की वजह से जो घरों में पानी घुसा है, हमारे Sherilingampalli एम एल ए और शेख अमित पटेल कारपोरेटर साहब और kcr साहब की मेहरबानी से हर घर को दस हज़ार रुपये दिया जा रहा है और इससे आवाम खुश है। और हम लोग, मैं एरिया कमेटी मेंबर शेख इमाम, ये रूपा मैडम वार्ड मेंबर, हम लोग जो है साथ में ठहर के घर घर को पैसे दिला रहे हैं और आवाम भी इससे खुश है। और वो लोग जो है सो kcr साहब को और एम एल ए साहब को, कारपोरेटर साहब को दुआओं की दरख्वास्त कर रहे लोग और दुआ दे रहे लोग और बहुत खुश है आवाम इससे। अस्सलाम वालेकुम।